హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మన వీడియోలో క్యాబేజ్ కర్రీ ఎలా వండాలో నేను చెప్తాను. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. చాలామంది క్యాబేజ్ తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడంత ఆయిల్ వేసుకుందాము. అయితే క్యాబేజ్ని ఇట్లా నీట్గా కట్ చేసుకొని కడిగి అయితే పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం కడాయి వేడైనాక సరిపడంత ఆయిల్ అయితే వేసుకుందాము. నేను కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట క్యాబేజీ కర్రీలో, ఎందుకంటే ఆయిల్లో ఉడికితే బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు అయితే వేసుకోండి, కొన్ని వేసుకోండి. తర్వాత శనగపప్పు అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా శనగపప్పు యాడ్ చేసిన తర్వాత చూడండి, క్యాబేజ్ కడిగి పెట్టుకున్నాం కదా, అదైతే కొద్ది కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు ఈ క్యాబేజ్ అయితే ఇందులో మనము మ్యాక్సిమం అయితే నూనెలనే ఉడికిద్దామండి. ఎందుకంటే క్యాబేజ్ కర్రీ వాటర్ వాటర్ వండితే బాగుండదు, గట్టిగా దగ్గరకు వండుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇది మంచిగా ఒకసారి కలుపుకుందాము. ఈ క్యాబేజ్ కర్రీ చాలా వరకు అయితే మనము ఆలుగడ్డ అవాయిడ్ చేసి వండుకుంటే బాగుంటుందండి. ఇప్పుడైతే కొద్దిగా పెసరపప్పు అయితే నేను నానబెడుతున్నాను. ఒక పిడికెడైతే నేను ఈ క్యాబేజ్ కర్రీలోకి తీసుకున్నాను. ఎక్కువ వేస్తే కూడా బాగుండదు. ఇప్పుడు ఇది పప్పు అయితే నానబెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మనము క్యాబేజీ ఉప్పు పసుపు వేసి మనం మూత పెట్టుకున్నాం కదా, ఒకసారి కలిపి చూద్దాము. చూడండి, క్యాబేజీలో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చేసింది. అందుకే క్యాబేజీలో ఎక్కువ వాటర్ వేయకుండా మనం వండుకోవాలి. మ్యాక్సిమం అందులోనే వాటర్ ఫామ్ అవుతుంది. సో ఇందులో అయితే నేను కారం యాడ్ చేసినాను. కొంచెం కారం యాడ్ చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే నేను మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత చూడండి, తీసి ఒక మీడియం సైజు టమాటా అయితే నేను కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనము 10-15 నిమిషాల ముందు నానబెట్టుకున్న పెసరపప్పు అయితే ఉంది కదా, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక 10-15 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి పెసరపప్పు. ఇప్పుడు ఇది ఇందులో వేసిన తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోండి. చాలా వరకు అయితే క్యాబేజీ ఒకటే వండితే చాలామంది తినరు. ఇట్లా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, నేనైతే క్యాబేజీ మొత్తం కలిపేసినాను, టమాటా పెసరపప్పు. మళ్ళీ ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టండి. సిమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్ పెడితే కూర మాడిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను కొద్దిగా, ఎందుకంటే మనకు పెసరపప్పు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. మనకి క్యాబేజ్ కర్రీ మ్యాక్సిమం అయితే చపాతీలోకి చాలా బాగుంటుందండి, వేడి వేడి అన్నంలోకి కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేసి చూడండి. ఒక కొంచెం వాటర్ వేసిన తర్వాత ఒక 5 to 10 minutes అయితే మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి వాటర్ అంతా ఉంది కదా, ఇదంతా ఇంకిపోతుంది అనమాట. అంటే మనకు చూడండి ఇట్లా గట్టిగా అయిపోతుంది కర్రీ, బాగా వచ్చింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.